గురువుగారు, మనం దేనైనా చూసినప్పుడు కానీ, విన్నప్పుడు కానీ, దేనైనా ఆస్వాదిస్తున్నప్పుడు కానీ ఆహా ఆహా అని అంటూ ఉంటాం కదా. కానీ కొంతమంది ఈ ఆహా అనే పదానికి విష్ణువు నామం అని చెప్తూ ఉంటారు. దీన్ని ఎలా విశ్లేషించుకోవాలి?
అహం వేద్మి రామం మహాత్మానం. అహం అహ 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 ఆహా. ఇది విశ్వామిత్రుడు దశరథ మహారాజు గారితో చెప్పినటువంటి మాట. అహం వేద్మి రామం మహాత్మానం. నేను పంపించనయ్యా, మా వాడు చిన్నపిల్లాడయ్యా, ఇంకా పదహారేళ్ళు కూడా రాలేదయ్యా, చిన్నపిల్లాడయ్యా, నీ వెంబడి పంపించమంటావు ఏమిటయ్యా అని అంటుంటే అహం వేద్మి, నాకు తెలుసయ్యా రాముడు ఎటువంటి వాడో, రాముడు మామూలు వాడా, శ్రీమన్నారాయణ యొక్క స్వరూపము. అహం ఇక్కడ నేను అని అర్థం, అహం అనే పదానికి నాకు తెలుసు అని. ఇక్కడ అహ అని పదం ఎందుకు వాడారు అంటే వ్యాఖ్యానకారులు చెప్పారు, హా నుంచి హా వరకు ఉండేటువంటి అక్షరాల మధ్య ఉండేటువంటి స్వరూపం ఏదైతే ఉందో అది శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపంట. అంటే అక్షర స్వరూపుడు. ఇందాక మనం చెప్పుకున్నాం విష్ణుమూర్తికి అమ్మవారికి మధ్య తేడా లేదని చెప్పుకున్నాం. అందువల్ల అక్షర స్వరూపుడు, అక్షర స్వరూపుడు విష్ణుమూర్తి కాబట్టి ఆ నుంచి హా వరకు ఉన్నటువంటి వాడు కాబట్టి ఆయన్ని అహ అని పిలుస్తారు. అందువల్ల అక్కడ అహం వేద్మి అంటే ఆ అక్షర స్వరూపుడు. అక్షరం అంటే నాశనము లేనటువంటిది అక్షరం కాబట్టి నాశనము లేనటువంటి ఆ అచ్యుతుడు, జారిపడనటువంటి వాడు ఎవరైతే ఉన్నారో ఆయన గురించి నాకు తెలుసు, ఆయన భగవంతుడని నాకు తెలుసు, నా వెంబడి పంపించు అని విశ్వామిత్రుడు దశరథ మహారాజు గారితో అన్నాడు. అందువల్ల నా పేరేమిటంటే నన్ను అహ అని పిలుస్తారు అని చెప్పి లోకంలో ఒక ఆర్యోక్తి ఉంది విష్ణుమూర్తి మీద. అందువల్ల అహ అంటే విష్ణుమూర్తి. దీనికి ఏమైనా ఆధారం ఉందయ్యా? విష్ణు సహస్రనామాల్లో కూడా ఆహా అని చెప్పి విష్ణు సహస్రనామాల్లో ఒక ప్రత్యేక నామం స్వామివారి మీద ఉంది. అందువల్ల అహ ఆహా ఆహా అని అంటే స్వామివారికి సంబంధించినటువంటి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి నామం. అందువల్ల ఆహా అని అంటే, ఎందుకంటే లోకంలో ఎందుకంటే ఈ పేరు విష్ణుమూర్తికి వచ్చిందంటే పెద్దలు కంచి స్వామి వారు చెప్పారు, లోకంలో విషాదంలోనూ సంతోషంలోనూ ఈ రెండు సందర్భాల్లోనూ ఆహా అంటాం. ఏదైనా సంతోషం కలిగింది, ఆహా ఎంత బాగుంది, అబ్బా ఆహా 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 అంటాం. దుఃఖం వచ్చింది, అయ్యో అయ్యో ఆహా అని ఏడుస్తుంటారు, ఆహా ఆహా ఆహా. ఇక్కడ ఏడుపులో కూడా ఆహా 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 అనేది వాడతారు. దుఃఖంలోనూ వాడతారు, సంతోషంలోనూ వాడతారు. అంటే సర్వకాల సర్వ సర్వావస్థల్లోనూ వాడేటువంటి పదం ఏదైతే ఉందో ఆహా.
ఆ రకంగానే సర్వకాల సర్వావస్థల్లోనూ నువ్వు తలుచుకో అహస్వరూపుడైనటువంటి ఆ ఆహారూపి అయినటువంటి ఆ విష్ణుమూర్తిని నువ్వు తలుచుకో అని చెప్పడానికి అహం, ఆ అహని అనేటువంటి పేరు కలిగినటువంటి వాడిని నేను అని విష్ణుమూర్తి చెప్పుకున్నాడట.
హ్మ్.
అందుకని లోకంలో సుఖం కలిగినప్పుడు దుఃఖం కలిగినప్పుడు కూడా ఆ స్వామివారి పేరునే తలుచుకోవాలి. తలుచుకుంటే ఆయన మనల్ని గట్టెక్కిస్తాడు.
హ్మ్.
సుఖం కలిగినప్పుడు విర్రవెక్కకుండా, దుఃఖం కలిగినప్పుడు కుంగిపోకుండా కాపాడతాడు. అందుకని ఆహా.